హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ నులక మంచం. నులక మంచం మళ్ళీ వచ్చింది. పాతకాలం నాటి చిరుధాన్యాల్ని, ముడి ధాన్యాల్ని మళ్ళీ తింటున్నారు. ఆనాటి రాగి చెంబులు, మట్టి పాత్రలు మళ్ళీ వంటింట్లో కనిపిస్తున్నాయి. ఆరోగ్యం, పర్యావరణం కారణం ఏదైనా కావచ్చు, మొత్తం మీద పాతొక వింతగా మారిపోయింది. అందులో భాగంగానే మూలబడ్డ నులక మంచం సైతం రంగులద్దుకొని హాల్లోకి, వరండాలోకి నడుం వాల్చుకుంటుంది. వేసవి సాయంత్రాల్లో పెరట్లోనో ఏ వేప చెట్టు కిందో నులక మంచం మీద కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకునే పెద్ద తరం గుర్తుండే ఉంటుంది. ఇప్పటికీ పల్లెల్లో నులక మంచాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ నగరవాసుల దృష్టిలో మాత్రం అది పాతబడి పోయినట్టే. ఈ తరానికైతే పరిచయం లేదనే చెప్పాలి. అయితే చాలా చోట్ల దీన్ని ఎత్తి పెట్టేసిన ఉత్తరాది గ్రామాల్లో మాత్రం వాడుకలో ఉంది. ముఖ్యంగా పంజాబీలకు నులక మంచం అంటే ఎంతో ఇష్టం. అందుకే దాబాల్లోనే కాదు, ఇళ్లల్లోనూ కనిపిస్తూనే ఉంటుంది. వాళ్ళకే కాదు, మనం పాతదాన్ని మూలపడేసిన నులక మంచం విదేశీయులకు కూడా తెగ నచ్చేసిందంట. ఆ మధ్య ఆస్ట్రేలియాకు చెందిన డేనియల్ అనే వ్యాపారి ఇచ్చిన traditional Indian day bed extremely comfortable, ధర కేవలం $990 అన్న ప్రకటన తెగ వైరల్ కూడా అయ్యింది. ఏంటి నులక మంచానికి ఇంత ధర అని ఆశ్చర్యపోవడంతో పాటు దీనికి చాలా సీన్ ఉంది అనుకుంటూ మూల పడేసిన దుమ్ము దులిపి కొత్త నులక మంచం అల్లి మళ్ళీ వరండాలోకి తీసుకురాసాగారు. సంప్రదాయవాదులనే కాదు, ఆధునికులు నులక మంచంతో ఇంటికి యాంటీ ఫ్యాషన్ టచ్ ఇస్తున్నారు. నులక ఎంతో తేలిక. తేలికపాటి చెక్క కర్రలతో చేసిన మంచానికి నులకతో బిగుతుగా అల్లినదే నులక మంచం. నిజానికి వేడి ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో వీటి వాడకం ఎక్కువ. పత్తి, జనపనారలతో చేసిన నులకతో అల్లే ఈ మంచానికి మధ్య మధ్యలో ఖాళీలు ఉండడంతో గాలి తగులుతూ ఉంటుంది. అందుకే వేసవిలో వీటి మీదే విశ్రమిస్తుంటారు పల్లెవాసులు. తేలికగా ఉంటాయి కాబట్టి వరండాలోకి, పెరట్లోకి సులభంగా మోసుకెళ్ళొచ్చు. ఊళ్ళల్లో మట్టి నేలలే ఉంటాయి కాబట్టి వేసవిలో అన్నీ ఆరబోసుకోవడానికి పనికొస్తాయి. అవసరం లేనప్పుడు చక్కగా ఎత్తి పెట్టేయొచ్చు కూడా.
కారణం ఏదైనా గానీ మళ్లీ ఈ తరానికి వాటి మీద గాలి మళ్లిందని చెప్పాలి. ముఖ్యంగా కరోనాతో సాఫ్ట్వేర్లు పల్లె దారి పట్టడంతో ఇరుకిరుకు ఏసీ గదులు బంద్ చేసి విశాలమైన పెరటి వాకిళ్ళు తెరుచుకున్నాయి. దాంతో హడావిడిగా విడివిడిగా పడుకోగలిగే నులక మంచాలకు గిరాకీ పెరిగిందట. ఆన్లైన్ ఆర్డర్లు కూడా ఎక్కువయ్యాయి. ఇళ్లల్లోనే కాదు, ఏకంగా హోటల్లో, రిసార్ట్లో కూడా, స్విమ్మింగ్ పూల్లో కూడా, బీచ్లో కూడా వీటి వాడకం పెరిగింది. నులకను అల్లి చిన్నపాటి టేబుళ్ళు, స్టూళ్ళు కూడా చేస్తున్నారు. సోఫా కమ్ బెడ్గాను మలుస్తున్నారు. సో ఒకప్పటికి నులక మంచం రంగులద్దుకుంటూ మళ్ళీ వాడుకలోకి వస్తుందన్నమాట. ఆరు బయట నులక మంచం వేసుకొని దాని మీద ఓ మందంపాటి దుప్పటి పరుచుకొని చుక్కల్ని లెక్క పెట్టుకుంటూ పడుకుంటే ఏసీ గదిలో కన్నా గాఢంగా నిద్ర పడుతుందంట, నో డౌట్. ఫ్రెండ్స్, ఇప్పుడు తెలుసుకున్నారు కదా నులక మంచం ఉపయోగాలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.